హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ ఎంతో రుచికరంగా ఉండే కమ్మటి పికిల్ అండి. కాకరకాయ చేదు లేకుండా ఈ తీరులో ఓసారి పికిల్ చేసి చూడండి, అదిరిపోవాల్సిందే అండి. మరి ఆలస్యం చేయకుండా ఈ కాకరకాయ పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా కాకరకాయ పికిల్ చేదు లేకుండా మనకి కమ్మగా ఉండాలి అనుకున్నప్పుడు హైబ్రిడ్ కాకరకాయలు తీసుకుని లోపల గింజలు తొక్కు మొత్తం తీసేసుకోవాలండి. పైన స్కిన్ పీల్ చేసేసుకొని సాల్ట్ పసుపు వేసుకుని ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని వాటర్లోకి యాడ్ చేసుకుని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకున్నామంటే మనకి చేదు అనేది అస్సలు ఉండదండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో పికిల్ పెట్టి చూడండి. ఈ కాకరకాయ పికిల్ పక్కన వాళ్ళకు పెట్టినా కూడా అస్సలు కాకరకాయ పికిల్ అంటే అస్సలు నమ్మరండి, అంత మంచి రుచి వస్తుందండి. ఇలా ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వెడల్పాటు ప్లేట్లోకి తీసుకొని ఒక వన్ డే వరకు ఆరపెట్టుకోవాలండి. మనకి ముక్క అనేది డ్రైగా ఉండాలండి. చూడండి, కాస్త ఎండినట్టుగా ఇలా ఉన్నప్పుడే మనకి ఈ పిక్కిల్కి చాలా రుచి వస్తుందండి. వన్ డే అలా ఆరపెట్టుకున్న కాకరకాయ ముక్కలను పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీలో పిక్కిల్ పెట్టుకుంటున్నామో చూసుకుని ఈ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. నేను కొలత చెప్పట్లేదండి, మీరు చేస్తున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చేస్తున్న వన్ కేజీ కాకరకాయలకు రెండు వందల గ్రాములు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ శనగ నూనె అయితే మంచి రుచి వస్తుందండి. చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఈ కాకరకాయ ముక్కలను వేపుకోవాలండి. మనకి వన్ ఇయర్ నిల్వ ఉండటమే కాదండి, టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. చూడండి, ఈ కలర్ ఖచ్చితంగా రావాలండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఒక పది నుంచి ఇరవై వరకు వెల్లుల్లి పొట్టు ఒలుచుకొని యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఒక కేజీ టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఒక కేజీ కాకరకాయలకు మనకి ఒక కేజీ టమోటాలు అనేది పడుతుందండి. అదేవిధంగా టేస్ట్కి సరిపడా కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు అనేది ఈనెలు గింజలు తీసేసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సేమ్ ప్రాసెస్తో మీరు ఈ పచ్చడిని ప్రిపేర్ చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చక్కగా మనం ఈనెలు గింజలు తీసేసుకున్న చింతపండు కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలండి. మీరు ఎంత బాగా మగ్గించుకుంటే మనకి పిక్కిల్ రుచితో పాటు నిల్వ కూడా చక్కగా ఉంటుందండి. పిక్కిల్ అనేది వన్ ఇయర్ నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు క్లీన్నెస్తో పాటు మనం చేసే విధానాన్ని కూడా చూసుకోవాలండి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకొని చక్కగా మగ్గించుకోవాలండి. మీరు ఓపికతో ఈ పిక్కిల్ని తడి లేకుండా మనం క్లీన్నెస్ పాటిస్తూ చేసుకొని చూడండి, వన్ ఇయర్ నిల్వ ఉంటుందండి.
ఈ కాకరకాయ పికిల్ అనేది మనకి రోటి పచ్చడిలాగా చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. దానితో పాటు అసలు కాకరకాయ పికిల్ అంటే ఎవ్వరూ నమ్మరండి. మనకి ఇడ్లీ దోశలో కూడా చక్కగా తీసుకోవచ్చండి. చేదు అనేది అస్సలు ఉండదండి. యాజ్ it is నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో అదే ప్రాసెస్లో చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనకి మగ్గించుకునేటప్పుడు ఎంత ఓపికతో మనం మగ్గించుకుంటామో ఈ పచ్చడి రుచి కూడా ఇక్కడే ఉంటుందండి. ఇది చూసుకొని కాస్త జాగ్రత్తగా చేసుకున్నామంటే పచ్చడి రుచి అదిరిపోతుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమం పూర్తిగా చల్లారిన తరువాత మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిక్కిల్ అనేది కాస్త బరకనేది ఉండే విధంగా చూసుకోండి. మనకి రైస్లోకి కలుపుకున్నప్పుడు మంచి రుచి ఉంటుందండి ఈ కాకరకాయ పిక్కిల్ అనేది. చాలామంది చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. మనకి ముక్కలు ముక్కలుగా ఉండే విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ ఈ ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి కడాయి పెట్టుకొని కడాయిలోకి హాఫ్ లీటర్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక పది నుంచి ఇరవై వరకు వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చా నలగొట్టి యాడ్ చేసుకోండి. ఒక పది వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇలా కాస్త వేపుకున్న తర్వాత పూర్తిగా స్టవ్ కట్టేసుకుని ఆ వేడి మీదనే ఆవాలు మెంతిపిండి యాడ్ చేసుకోవాలండి. ఈ ఆవాలు మెంతులు అనేది దోరగా వేపుకొని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని కడాయిని కిందకు దించేసుకోండి స్టవ్ మీద నుంచి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి కాకరకాయ పిక్కిల్ అనేది. ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. ఇలా ఓసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని ఒక వన్ అవర్ పాటు అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తరువాత కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే రుచికరమైన కాకరకాయ పికిల్ రెడీ అయిపోతుందండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉండడమే కాదండి, ఈ కాకరకాయ పచ్చడి రైస్లో కలుపుకొని తింటుంటే అద్భుత అనుకుంటా మానలేరండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేదు లేని ఈ కాకరకాయ పికిల్ ఓసారి ప్రిపేర్ చేసి రుచి చూసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.